Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఇవాళ వీడియో వచ్చేసి డైలీ వ్లాగే అనమాట. ఇవాళ అయితే సండే రోజు వీడియో షూట్ చేస్తున్నాను.
ఇవాళ అయితే సండే స్పెషల్స్ అనమాట. చికెన్ తెప్పించాము, ప్లస్ మటన్ కూడా అనమాట. మా వారికి ఏంటంటే చికెన్ అసలు పెద్దగా ఇష్టం ఉండదు. ఇంకే ఆప్షన్ లేదు అన్నప్పుడు, తప్పదు అన్నప్పుడు మాత్రమే తింటారు. తనకేంటంటే మటన్ ఎక్కువగా ఇష్టం. ఇంక అట్లనే ఇంకా పుదీనా, కొత్తిమీర అవి కూడా తెచ్చామన్నమాట. ఇంక ఇవాళ ఏంటంటే చికెన్ కర్రీ రెసిపీ చేయాలి, మటన్ కర్రీ రెసిపీ చేయాలి, చికెన్ ఫ్రై కూడా చేస్తున్నాను. సో కొంచెం చికెన్ కర్రీ, కొంచెం చికెన్ ఫ్రై, కొంచెం మటన్ కర్రీ అనమాట. మూడు చేస్తున్నాను. సండే కొంచెం ఎక్కువే చేస్తాను, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం ఉంటుంది కాబట్టి. ఇంకా పిల్లలకి ఒకలాగా, మాకు ఒకలాగా అలా చేస్తానన్నమాట. ఇంకా ఏంటంటే స్వీట్ కూడా చేస్తాను ఇవాళ అయితే, ఎందుకంటే కొంచెం నాన్ వెజ్ తిన్నాక స్వీట్ కానీ ఐస్ క్రీమ్ కానీ అలా తినడం అలవాటు. సో అందుకనేసి ఒక్కోసారి స్వీట్ తెస్తాను, ఒక్కోసారి ఏమో పిల్లలకి ఐస్ క్రీము తెప్పిస్తాను అనమాట. నేనైతే ఆల్మోస్ట్ ఆల్ సెవెన్ మంత్స్ అయిపోతుంది అనమాట ఐస్ క్రీమ్ తినక. ఇప్పుడు చికెన్ అయినా మటన్ అయినా నేను ఎలా అంటే ఫస్ట్ సాల్ట్ వేసేసి కొంచెం వాటర్లో ఒక టెన్ మినిట్స్ అలా ఉంచుతానన్నమాట. అప్పుడు మనకి పీస్ అనేది సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ వీడియోస్లో కూడా చెప్పాను. మనకేందంటే వాళ్ళు పెద్దగా కొట్టిస్తారు కదా షాప్లో, నేనేందంటే దాన్ని మళ్ళీ కొంచెం చిన్నగా చేస్తాను. ఎందుకో పీసులు చిన్నగా ఉంటేనే కర్రీకి బాగుంటాయి అనిపిస్తుంది. బిర్యానీకి అయితే కొంచెం మనం పీసెస్ పెద్దగా ఉంటే బాగుంటుంది అన్నమాట. నేను మళ్ళీ బయట నుంచి తెచ్చినా కూడా నేను ఇలా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో అయితే కడుగుతాను. కొంచెం బోన్స్ ఉన్నవన్నీ కర్రీకి, కొంచెం బోన్స్ తక్కువగా ఉన్నాయన్నీ ఫ్రైకి చేసుకుంటాను అనమాట. ఇంకో ఇలా ఫస్ట్ ఇట్లా అయితే వాటర్లో నానబెట్టాను. ఇది వచ్చేసి మటన్, ఇది వచ్చేసి ఫ్రైకి, అది వచ్చేసి కర్రీకి అనమాట. ఇంకా సేమియా పాయసం వచ్చేసి లాస్ట్లో లంచ్ తినే ముందు వేడివేడిగా ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇంకా కొంచెం సండే ఏంటంటే లేటే అవుతుంది. సో అందుకనేసి నేను ఆల్రెడీ స్నానం పూజ అన్నీ అయిపోయినాయి. పూజకి నాన్ వెజ్కి అస్సలు లింక్ పెట్టాను అనమాట. నేను పూజ పూజ చేస్తాను, నాన్ వెజ్ నాన్ వెజే ప్రిపేర్ చేస్తాను. కొందరు ఎలా అంటే ఇప్పుడు మనం తినట్లేదు కదా అని ఇంట్లో వండకుండా ఉండడము, పిల్లలకు కూడా వద్దు అని చెప్తారు. నేనైతే అట్లా ఏం లేదు, మేము ఏ రోజు తినకపోయినా సరే పిల్లలు అడిగితే వండుతాను అనమాట.
ఇంకా తర్వాత వచ్చేసి నేనేంటంటే ఫస్ట్ టమాటాస్, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అన్నీ కట్ చేసి ఫస్ట్ పెట్టేసుకున్నామంటే మనము మూడు కర్రీలు కాదు నాలుగు కర్రీలు అయినా ఈజీగా చేసేయచ్చు అనమాట.
నేను ఫస్ట్ కర్రీస్కి ఎన్ని టమాటాస్ పడతాయి, ఆనియన్స్ ఎన్ని, ఫస్ట్ అవన్నీ నేను ఇట్లా చూసుకొని ఫస్ట్ ఇవి కట్ చేసి పెట్టుకుంటానమాట. ఇవాళ ఏంటంటే మార్నింగ్ జస్ట్ పిల్లలు పాలు బ్రెడ్ తిన్నారు. లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సండే రోజు లేటుగా లేచారనుకో కొంచెం టిఫిన్ అంత ఏమీ చేయమన్నమాట, కొంచెం ఎర్లీగా లంచ్ చేస్తాము. So already chicken curry mutton curry వండేసాను, ఆల్రెడీ చాలా వీడియోస్లో పెట్టాను కదా అని మళ్ళీ షూట్ చేయలేదు. నేను చాలా రకాలుగా చేస్తాను అనమాట, ఎప్పుడు ఒకటేగా చెయ్యను. సో మ్యాక్సిమం నాలుగైదు వెరైటీస్ చేస్తా, మటన్లో అయినా చికెన్లో అయినా అట్లా. ఇంకా ఆ రోజు టైంని బట్టి వీలుని బట్టి ఇంకా అట్లా. ఇంకా బిర్యానీ చేయాలంటే కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు మాత్రమే చేస్తాను. బిర్యానీ అయితే మంత్లీ వన్స్ టూ మంత్స్కి ఒకసారి మాత్రమే చేస్తాను. ఎక్కువైతే కర్రీ, దోశ, మినపగార ఇలా చికెన్ కాంబినేషన్గా చేస్తాను అనమాట. చికెన్ ఫ్రై కూడా డీప్ ఫ్రై లాగా కాకుండా నేను ఆల్రెడీ అంతకుముందు వీడియో పెట్టా, రసంలో పప్పుచారులో తినేలాగా చేస్తానన్నమాట చికెన్ ఫ్రై వచ్చేసి. ఇంకా ఇటు చికెన్ ఫ్రై, ఇటు సేమియా, అటేమో రైస్ పెట్టేశాను. ఇంకా అన్నీ కలిపి చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఏంటంటే అసలు ఈ మధ్య అయితే వ్లాగ్స్ చేయక చాలా రోజులు అవుతుంది. వ్లాగ్స్ చేద్దాము అనుకుంటున్నాను, కాకపోతే ఇంకా ఫుల్ వర్షం ఉంది. నాకు అసలు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఎలా ఉంటుంది అనేసి ఒక వ్లాగు, ఈవినింగ్ వ్లాగ్ ఒకటి అలా చేయాలని ఉంది. ఇంకా ఇప్పుడైతే ఒక వన్ వీక్ అంటే ఇంకా ఒక రెండు మూడు వీడియోస్ ఉన్నాయి, అవైతే పోస్ట్ చేస్తాను. ఇంకా తర్వాత అయితే మ్యాక్సిమం మ్యాక్సిమం వ్లాగ్సే పెడదాము అనేసి అనుకుంటున్నాను అనమాట. సేమియా పాయసం కూడా నేను చాలా పర్ఫెక్ట్గా చేస్తాను, మొత్తం పాలతోటే చేస్తాను అనమాట. ఒకసారి ఈసారి అయితే ఆ రెసిపీ కూడా పోస్ట్ చేస్తాను. ఎలా అంటే మనకి నెక్స్ట్ డే ఉన్నా కానీ అదే కన్సిస్టెన్సీగా సేమ్ ఇలానే ఉంటుంది నెక్స్ట్ డే వరకు ఉన్నా కానీ. కొందరికి ఏంటంటే చేయడంతో వెంటనే ఇట్లా దగ్గరికి అయిపోతుంది. అది ఏంది దేనికి అది ఎందువలన అనేసి కూడా టిప్ అనేది ఈసారి సేమియా పాయసం స్టార్టింగ్ నుంచి ఎలా చేయాలో చూపిస్తాను, అప్పుడైతే దానిలో చెప్తా.
ఉన్నాయన్నమాట స్టెయిన్లెస్ స్టీలు. సో ఇవైతే ఓన్లీ రైస్ కర్రీకి మాత్రమే తీసుకున్నా, అన్నీ కలిపి వాడతా. బట్ రైస్ అయితే ఇంకా దీనిలోనే వండాలి అనేసి ప్రిపేర్ అయ్యా. అంటే సిక్స్ నెంబర్స్ వరకు ఓకే, ఇంకెక్కువ నెంబర్స్ అయితే మనం ఇంకా వేరే గిన్నెల్లోనే వండుతాము. ఇవాళ అయితే ఇప్పుడు సండే స్పెషల్స్ ఏం చేశానని చూపిస్తున్నాను. చికెన్ ఫ్రై, ఇది వచ్చేసి సేమియా పాయసం అనమాట. ఇది వచ్చేసి బగారా రైస్ చేశాను, ఇంకా వైట్ రైస్ చేయలేదు. బగారా రైస్లోకి వచ్చేసి చికెన్ కర్రీ కూడా చేశాను. మా వారికి వచ్చేసి మటన్ కర్రీ అనమాట. చెప్పా కదా తనకి మటన్ అంటే ఇష్టము. సో ఇన్ని చేశాను అనమాట. ఇంకొకటేసారి కొంచెం లేట్ అయినా అన్నీ చేస్తే ఇంకా మనకి నైట్ అయితే కుకింగ్ పని ఉండదు. నేను బిర్యానీ చేసిన, బగారా చేసిన రెండు పూట్లకు కలిపి చేస్తానన్నమాట. ఇంకా మధ్యాహ్నం చేసి మళ్ళీ నైట్ కుకింగ్ ప్రోగ్రామ్ అయితే అస్సలు పెట్టుకోను. సో ఇట్లా ఇన్ని డిషెస్ అయితే చేశాను. మ్యాక్సిమం సండే ఎక్కువే చేస్తాను మా ఇంట్లో వచ్చేసి. ఇంకా నాకైతే బాగా నచ్చినాయి స్టెయిన్లెస్ గిన్నెలు అయితే. నేను ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీన్ డేస్ నుంచి వాడుతున్నాను. కొంచెం వీడియో అయితే లేట్గా పెడుతున్నా కానీ నాకు బాగా నచ్చినాయి అన్నమాట. దానిలో అంటే అడిగంటకుండా మందంగా ఉండడం వల్ల చాలా బాగుంది. ఇవాళ నేను చేసిన డిష్లు అయితే ఇది. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి నేను మురుకులు చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఖాళీగా ఉన్నాను కదా, ఇంట్లో పిల్లలు ఏదో ఒకటి తింటారు, స్నాక్స్ లేవనేసి నేను మురుకులు ఎలా చేస్తాను అంటే చాలా సింపుల్గా చేస్తాను. బియ్యం పిండి కేజీ తీసుకున్నాను, కొంచెం వాము, కొంచెం ఉప్పు, కొంచెం కారం, నెయ్యి అయితే తప్పకుండా వేస్తాను అనమాట. మనం నెయ్యి వేయడం వల్ల గుల్లగా క్రిస్పీగా వస్తాయి. దీనిలో అయితే నేను ఎప్పుడు శనగపిండి కలపను, నార్మల్గా ఓన్లీ బియ్యం పిండితోటే చేస్తాను. అసలు మా అమ్మ వాళ్ళు అయితే శనగపిండి లేకుండా మురుకులే చేయరు, కానీ నాకు మాత్రం మ్యారేజ్ అయినాక ఓన్లీ బియ్యం పిండితో చేసే మురుకులు అలవాటు అయినాయి అన్నమాట. సో ఇంక అప్పటి నుంచి ఇలానే చేస్తాను. కాకపోతే నేను నెయ్యి కంపల్సరీ వేస్తాను. మనం వేడి నెయ్యి అయినా వేసుకోవచ్చు, కొందరైతే ఇంకా కా మన బాండీలో కాగిన నూనె కూడా వేస్తారు. నాకైతే ఇట్లానే ఇంట్లో చేసిన నెయ్యి ఎప్పుడు ఉంటుంది కాబట్టి ఒక టూ స్పూన్స్ వేసి ఫస్ట్ మనం ఉప్పు, కారం, వాము, నువ్వులు కూడా అనమాట. నువ్వులు ఒక త్రీ స్పూన్స్ వేసాను. అన్నీ కలిసిపోయేలాగా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక నేనైతే కూల్ వాటర్ తోటే, నార్మల్ వాటర్ తోటే కలుపుతా. కొందరేమో హాట్ వాటర్ వేసి కలుపుతారు. నేను ఇలానే చేస్తాను. చాలా క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. అంటే గట్టిగా లేకుండా పెలుసుగా మంచిగా ఉంటాయి మురుకులు వచ్చేసి. ఇంకా మురుకులు కూడా మరీ సన్నగా ఏం పోయకుండా మీడియం సైజు ఉంటాయి, మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా అట్లా. ఇదేంటంటే పిండి ఎక్కువ నానవలసిన అవసరం లేదు, ఇట్లా కలిపేసి ఇంకా డైరెక్ట్ మనం చేసుకోవడమే.
మళ్ళీ మనం పిండి కలిపినా కూడా మనం లేట్ చేసామనుకో కొంచెం లూజ్ అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట పిండి. అందుకనేసి నేను కలిపేటప్పుడే గ్యాస్ మీద బాండీ పెట్టేసి ఆయిల్ పెట్టేస్తాను. నేను మురుకులు ఒక కేజీ ఆలు ఫ్రై అలా చేయాలనుకుంటే ఈ నల్ల బాండీనే పెడతానమాట. ఇంకా కొంచెం తక్కువ చేయాలనుకుంటే మనం ఇంట్లో కుకింగ్ చిన్న బాండీలు ఉంటాయి కదా అవి పెడతాను. నేను ఈ సైజులో మాత్రమే చేస్తాను మురుకులు ఎప్పుడు. ఇంకా తినాలన్నా కానీ ఇట్లా బిళ్ళల టైప్ ఉంటాయి కాబట్టి ప్లేట్లో పెట్టేసుకొని తినేయచ్చు. ఏంటంటే ఎక్కువ రోజులు తినరనమాట మా పిల్లలు. ఏది చేసినా ఒక రెండు మూడు రోజులు తింటారు కాబట్టి నేను ఎక్కువ క్వాంటిటీ చేయను. కొంచెం నార్మల్గా ఒక హాఫ్ కేజీ అలా చేసేసి ఫ్రెష్గా రెండు మూడు రోజులు తిన్నాక మళ్ళీ ఒక ట్వంటీ డేస్ అలా గ్యాప్ ఇచ్చి చేస్తానన్నమాట. సో ఇంక ఇట్లా మురుకులన్నీ చేసేసి ఇట్లా డబ్బాకైతే పెట్టేశాను అనమాట. కొన్ని అయితే పాపకు పంపించాను హాస్టల్కి, కొన్ని అయితే మేము ఇంట్లో ఉంచుకున్నాము. కాకపోతే ఇంకా దీనికంటే కూడా చిన్న సైజు సన్న మురుకులు ఉంటాయి, అవి ఇంకా మా పిల్లలకి చాలా ఇష్టం. కానీ మన మురుకులు పావులు అంత సన్నవి రావట్లేదు. ఈసారి అయితే ట్రై చేయాలి, ఎక్కడన్నా దొరుకుతుందేమో మరీ సన్న పావు అనేసి అనుకుంటున్నాను. ఇట్లా మురుకులన్నీ చేశాను. నాకేంటంటే మురుకులు ఎలా చేసేది ఉంటే ఎక్కువ ఈవినింగ్ టైంలో పెట్టుకుంటాను, అంటే ఫోర్ టు ఫైవ్ చేస్తాను. ఇంకా గులాబ్ జామ్స్, స్వీట్స్ ఇలా చేసేది ఉందంటే మార్నింగ్ టైంలో చేస్తాను అనమాట. అది ఇంకా నా మూడ్ని బట్టి ఉంటుంది. ఏంటంటే ఎక్కువ ఇలా చేసేటప్పుడు కొంచెం వేరే వర్క్ లేకుండా చూసుకుంటాను అనమాట. ఇంక ఇట్లా అన్నీ చేసేసి డబ్బాలు అయితే పెట్టేశాను.
ఇంకా వన్ మంత్ అయిపోయింది. కిరాణా తెచ్చే ముందు అయితే నువ్వులు చాలా ఉన్నాయి అన్నమాట. సో నువ్వులు కూడా క్లియర్ చేయాలి. మళ్ళీ ఫ్రెష్గా ఈ మంత్ నువ్వులు తెచ్చుకుంటాను కాబట్టి నువ్వులు వేయించి బెల్లం వేసేసి నువ్వుల లడ్డు కూడా చేశాను. నువ్వుల లడ్డు సున్నుండ కంపల్సరీ చేస్తాను అనమాట. ఇవాళ వీడియో అయితే ఇది నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే like, share, subscribe. Siri diaries.